దేవదూతలు మనుషుల రూపంలో రారా? కానీ బైబిలేం చెప్తుందో చూడండి. ఆదికాండము 18వ అధ్యాయంలో దేవుడు మరియు ఇద్దరు దూతలు ముగ్గురు పురుషులుగా అబ్రాహాముకు కనిపించారు.
వాళ్ళు కేవలం కనిపించటమే కాదు, అబ్రహాము వడ్డించిన మాంసం మరియు రొట్టెలను నిజంగా తిన్నారు. ఇప్పుడు దానియేలు 8వ అధ్యాయం 15వ వచనం చూడండి. గాబ్రియేలు దూత అతని ముందుకు వచ్చినప్పుడు అతను మనుష్యరూపియై నిలిచెను అని Bible స్పష్టంగా రాసింది.
అంతేకాదు, దానియేలు 9వ అధ్యాయం 21వ వచనంలో ఆ దూతను ఆ పురుషుడు అని సంబోధించారు.
హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 2వ వచనం చదవండి. కొందరు తమకు తెలియకుండానే దేవదూతలకు ఆతిథ్యమిచ్చిరి అని ఉంది.
కాబట్టి దేవదూతలు మనుషుల రూపంలో రారు అని ఇంకా అనుకుంటున్నారా?
Comment and subscribe for more.